ఊపిరాడట్లేదా? శ్వాస తీసుకోవటం కష్టంగా ఉందా? అయితే కొత్తిమీర జ్యూస్ను తీసుకోండి. ఇదేంటి కొత్తిమీర జ్యూస్కి ఈ శ్వాస సమస్యకు సంబంధం ఏంటి అనుకుంటున్నారా? కంగారు పడకండి. ఇది మేం చెబుతున్న మాట కాదు, వైద్య నిపుణులు చెబుతున్న మాట. కొత్తిమీర జ్యూస్ తీసుకుంటే శ్వాస సమస్యలను దూరం చేసుకోవచ్చు. రక్తహీనతకు చెక్ పెట్టే కొత్తిమీర ఊపిరి సరిగ్గా అందకుండా బాధపడే వారికి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. శ్వాస సమస్యలని తగ్గించుకోవాలంటే ప్రతిరోజు ఉదయం కొత్తిమీర రసం తీసుకుంటే మంచి ఫలితం ఉంటుందని, ఆస్తమా వంటి సమస్యలు కూడా తొలగిపోతాయని ఆయుర్వేద నిపుణులు స్వయంగా చెబుతున్న మాట. అలాగే కొత్తిమీర రక్త ప్రసరణ సజావుగా సాగేలా చేస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. హృద్రోగాలు ఉన్నవారు కొత్తిమీర తీసుకోవటం మంచిది. కొత్తిమీరలోని ఇనుము రక్తహీనతకు చెక్ పెడుతుంది. నోటి పుండ్లు, చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లను తరిమికొట్టే కొత్తిమీరను రోజు డైట్లో చేర్చుకోవటం ద్వారా దూరం చేసుకోవచ్చు. కొత్తిమీరలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. దీన్ని తినడం వలన కూడా నోటి పుండ్లు వెంటనే తగ్గిపోతాయి. రోజులో మూడుసార్లు కొత్తిమీర ఆకులను నములుతూ రసాన్ని దవడన ఉంచుకొని మెల్లగా మింగుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల చాలా త్వరగా నోటిపూత తగ్గిపోతుంది. కొత్తిమీరలో కాల్షియం ఎక్కువ మోతాదులో ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ మహిళలు కొత్తిమీరను తీసుకోవటం వలన ఎముక సాంద్రత తగ్గకుండా ఉంటుంది. చిన్న వయసు నుంచే పిల్లలకు ప్రతిరోజు ఈ కొత్తిమీరను తినడం అలవాటు చేయాలి. ఇలా చేస్తే ఎముకలు బలంగా ఉంటాయి. పరగడుపున నాలుగేసి ఆకులను నమలడం ద్వారా కూడా ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. ఇంకా జీర్ణక్రియ మెరుగుపడుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.